జై భవాని శ్రీ భవాని మా భవానివే శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే. జై భవాని శ్రీ భవాని మా భవానివే శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే. వెండి కొండ పైన తల్లి వెలుగుచుంటివే శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే. వెండి కొండ పైన తల్లి వెలుగుచుంటివి శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే. జై భవాని శ్రీ భవాని మా భవానివే శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే. శరణు కోరి నిలిచెనమ్మ అఖిల జగములే పాహి పాహి అనెను తల్లి నిఖిల భువనమే నిఖిల భువనమే. శరణు కోరి నిలిచెనమ్మ అఖిల జగములే పాహి పాహి అనెను తల్లి నిఖిల భువనమే నిఖిల భువనమే. జై భవాని జై భవాని మా భవానివే శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే. అవనిలోన భక్త జనుల కల్పవల్లివే అభయమిచ్చి కాపాడే జగన్మాతవే జగన్మాతవే. అవనిలోన భక్త జనుల కల్పవల్లివే అభయమిచ్చి కాపాడే జగన్మాతవే జగన్మాతవే. జై భవాని శ్రీ భవాని మా భవానివే శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే. కోరి కొలచినంత వరములిచ్చు తల్లివే అండ నుండి కాపాడి దయను చూపవే దయను చూపవే. కోరి కొలచినంత వరములిచ్చు తల్లివే అండ నుండి కాపాడి దయను చూపవే దయను చూపవే. జై భవాని శ్రీ భవాని మా భవానివే శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే. చేతులెత్తి వేడుకొంటే మమ్మ శాంభవి కరుణ చూపి కాపాడు చిద్వివాసిని చిద్విలాసిని. చేతులెత్తి వేడుకొంటే నమ్మ శాంభవి కరుణ చూపి కాపాడు చిద్విలాసిని చిద్విలాసిని.
జయ భవాని శ్రీ భవాని మా భవానివే శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే. భక్త జనుల పాలి భాగ్యదాయనివమ్మ దేవదేవి కాత్యాయిని కమలవాసిని కమలవాసిని. భక్త జనుల పాలి భాగ్యదాయనివమ్మ దేవదేవి కాత్యాయని కమలవాసిని కమలవాసిని కమలవాసిని. జై భవాని శ్రీ భవాని మా భవానివే శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే. జనని మాత వేద మాత విశ్వరూపిణి సురముని గణ సేవిత దుర్గా భవానివే దుర్గా భవానివే. జనని మాత వేద మాత విశ్వరూపిణి సురముని గణ సేవిత దుర్గా భవానివే దుర్గా భవానివే. జై భవాని శ్రీ భవాని మా భవానివే శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే. మదిని తలచి భజన చేతు మమ్మ పావని సకల లోక పాలిటి ఆనందరూపిణి ఆనందరూపిణి. మదిని తలచి భజన చేతు మమ్మ పావని సకల లోక పాలిటి ఆనందరూపిణి ఆనందరూపిణి. జై భవాని శ్రీ భవాని మా భవానివే శరణు తల్లి కరుణ నేలు మా భవానివే మా భవానివే మా భవానివే మా భవానివే.